Pratap Rajeshwar Joshi నా పేరు. సైరా టీవీ మాధ్యమం ద్వారా మనం చూస్తున్నటువంటి ఇవాళ చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, అస్మద్గురుభ్యో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఆదిత్యం భాస్కరాది చేతని శాస్త్రవచనం చెప్పబడుతుంది కాబట్టి ఆ తర్వాత వచ్చేటటువంటి వారం శుక్రవారం, మీ అందరికీ తెలిసినటువంటి శుక్రవారం. అది శుక్రవారానికి అధిపతి మహాలక్ష్మి అమ్మవారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు కనుక మనకు ఇంట్లో తాండవం చేయాలి అని అంటే తామర గింజలతో కానీ, తామర పుష్పములతో కానీ, లేదు అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులతో, మల్లెపూలతో కానీ, కనకాంబరాలతో కానీ అమ్మవారిని కనుక సేవిస్తే సకల దుఃఖములన్నీ కూడా నశించిపోయి ఐశ్వర్యవంతులవుతారని చెప్పి మనకు మహాలక్ష్మి హృదయ స్తోత్రంలో చెప్పబడి ఉన్నది. అంటే ఏ విధంగా అనంటే పృథ్వీపతిత్వం పురుషోత్తమత్వం విభూతివాసం వివిధార్థ సిద్ధం సంపూర్ణ కీర్తిం బహువర్షభోగం ప్రదేహిమే లక్ష్మి పునః పునస్త్వం. అంటే పృథ్వీ అంటే భూమి. ఈ భూమిని పరిపాలించినటువంటి రాజులు ఎందరో ఉన్నారు. కానీ రాజులకే రాజు కావాలి అని మన మనోభీష్టం ఉన్నప్పుడు ఎవరిని సేవించాలి అని అంటే శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని కనుక సేవిస్తే పృథ్వీకి రాజు అయ్యేటటువంటి అనుగ్రహాన్ని ఇస్తుందట మహాలక్ష్మి అమ్మవారు. పురుషోత్తమత్వం అంటే సంతానం కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా మహాలక్ష్మి అమ్మవారిని సేవిస్తే శుక్రవారం నాడు పురుషోత్తమత్వం, పురుషులలో ఉత్తమ పురుషులైనటువంటి వాడు ఎవరయ్యా అంటే రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు లాంటి ధర్మ పరాయణుడైనటువంటి కొడుకు ఈ లోకంలో ఎవరూ లేడు అని చెప్పవచ్చు. అలాంటి అనుగ్రహాన్ని ఇచ్చేటటువంటి తల్లి మహాలక్ష్మి అమ్మవారు. కాబట్టి మహాలక్ష్మి హృదయ స్తోత్రాన్ని, లలితా సహస్రనామములను శుక్రవారం నాడు పారాయణం చేస్తే సకల శ్రేయస్సులు కలుగుతాయని శుక్రవారం ఫలితాన్ని చెప్పినాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!